దుర్గం లక్ష్మయ్య దుర్గం మల్లమ్మ దుర్గం రాంబాబు గ్రామం గడ్డిగానిపల్లి జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలం తమ సొంత భూమి స్థలాన్ని కొంతమంది నాయకులు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని, మా భూమి మాకు మా తాతల పూర్వకాలము నుండి మేము ఉంటున్నాం, ఆ స్థలాన్ని అక్రమదారులు అడ్డుకుని మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున ప్రభుత్వ అధికారులకు కలెక్టర్కు ఆర్డీఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారులను పంపించి సర్వే చేయించి ఇవ్వాలని surveyor forest R and B అధికారులు వచ్చి సర్వే చేస్తామని చెప్పి ఇప్పటి వరకు రాలేదు. కావున ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకుని మా భూమి మాకు సర్వే చేసి ఇవ్వాలని దుర్గం లక్ష్మయ్య దుర్గం మల్లమ్మ దుర్గం రాంబాబు ఆవేదన వ్యక్తం చేస్తూ అధికారులను కోరుకుంటున్నారు. మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా ప్రభుత్వ అధికారులు కోరుకుంటున్నారు.
మాకు సంబంధించిన సర్వే నెంబర్లు, ఇంటి ప్రాజెక్టులకు సంబంధించిన ఈ చెట్లు, బాత్రూమ్, లాట్రూమ్, ప్లస్ ఈ ఇంటి ముందు రేకులు, ఇంటి ముందు ఖాళీ ప్లేసు, ఇవన్నిటికి కొలిసి మాయి మాకు నష్టపరిహారం మాకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము మీడియా ముందు తెలియజేసుకుంటున్నాం.
షెడ్లు షెడ్లు
ఎన్నిసార్లు అది అధికారులకు నాది లే లేటు అది పత్రాలు లెటర్లు పెడతా అంటే చేస్తాం పో చేస్తాం పో అని అనుకుంటా ఎప్పుడూ మా ఖర్చులు లేదు.
అధికారులు.
ఊరంతా ఊరందరికీ ఊరందరికీ కొలిసి సర్వే చేసి ఎవరి దాళ్ళకు చేసిపోకట అసలు మాకు చేసుడు లేదు.
అధికారులు
మీ ఇంటికి వస్తాము అని అనుడు, మాకు పత్రం తెచ్చిచ్చుడు, మీ ఇంటికే వస్తారు, మీరు రాకుండా ఎవరి చుట్టూ తిరగని అవసరం లేదు, మీకు మీరు ఎక్కడికి పోని అవసరం లేదు, మీ ఇంటికి వాళ్ళే వస్తారు, మీకు సర్వే చేస్తారు, మీరు మీకు రాస్తారు అని అని చెప్పి ఇప్పుడు నెల దాటిపోయింది. మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారికి లోటు వేసిండు, అది దరఖాస్తు ఇచ్చిండు, కలెక్టర్కు దరఖాస్తు ఇచ్చిండు, కలెక్టరు చేయమని చెప్పిండు, ఎమ్మెల్యే గారు చేయమని చెప్పిండు. వాళ్ళ మాటలు పట్టించుకుంటలేరు, ఎవరి మాటలు పట్టించుకుంటలేరు. మండలంలో ఉన్న రివైన అధికారులు మమ్మల్ని ఏమీ పట్టించుకుని లేదు. ఊళ్ళో ఉన్న గ్రామ పెద్దలు నన్ను కొట్టిండు కూడా, కొడితే మూడు నాలుగు రోజులు గొంతు బిసికితే వాసి ఏడ్చుకుంటున్నా, నాకు ఎవరు చెప్పేటోళ్ళు లేరు అని అని మస్తు బాధపడుకుంటా ఇద్దరు ముగ్గురు వచ్చి దొబ్బేసిండు, రోకడి బండ తీసి కొట్టేటానికి వచ్చిండు. వచ్చినా కానీ స్టేషన్కు పోయినా కానీ ఇప్పుడు ఎక్కడ ఎవ్వరు రాలు, గవాయిలు తీసుకురానంటే మేము రామ్ మేము రామని అతనికి భయపడి గవాయిలు రాలని సప్పుడు చేయక ఊకున్నా. ఊకుంటే కొందరు కూడా చెప్పిండ్రు, పోకపోయితివమ్మ మంచిగుండు, నీ పేరు కూడా కోర్టులో ఉన్నది, నువ్వు పోతే మంచిగుండు, నీది నడుసు అని అని చాలామందే చెప్పిండ్రు. కానీ మాకెవ్వరు వస్తారు అని అని మేము పోలేదు అని అని సప్పుడు చేయక ఊకున్నా. నా కొడుకు పదే పదే సార్ల నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇప్పుడు ఈ ఓసి బండసుంది పదిహేను పది సంవత్సరాలు ఈ ఇండ్లు కట్టి మాకు ఏడ భూమి లేదని రెండు జాగాల్లో రెండు గుంటల భూమి కొని నా బిడ్డలకు సెరో ఇల్లు కట్టించిన, నా కొడుకులకు సెరో ఇల్లు మాకు అనని ఆరు ఇండ్లు ఉండగా ఆరు ఇండ్లకు ఒక ఇల్లుని తప్పిస్తే ఇంకొక ఇల్లుని తప్పించి రాసులు లేదు.
ముందుగా
మళ్ళా ఇప్పుడు మొన్న తెచ్చిచ్చిన రెవెన్యూ అయినా అదేనో పటువారు ఏమన్నట్టయినా ఒక ఇల్లుని మళ్ళీ తప్పించి తెచ్చిండు ఆరిండ్లు అయితే. ఇగో ఇట్లా చేసుకుంటా మా గోస పంచుకుంటాను బాంచను. ఇక ఏం చేసుడు ఎక్కడ చేసుడు అని వాళ్ళ నీళ్ళని అడిగి తెలుసుకొని ఇక మీకు మీకన్నా చెప్పుకుంటే నన్న మాకు సీఎం కాడ నుంచి అందరికీ తెలియాలి, ఎండి శ్రీధర్ కాడ నుంచి కూడా అందరికీ తెలియపరవాలి, ఇది ఇది మా తప్పేందో ఒప్పేందో అందరు వచ్చి చూడాలి అని ఇక మిమ్మల్ని కోరుకున్నాం మేము మాకు తెలిసిన వాళ్ళతోటి.
మా ఇల్లు చూడాలి.
ఇక తప్పో ఒప్పో బాంచని ఇక గిట్టనైతే చేస్తాను. మరి మరి సాయంత్రమో రేపో వచ్చి మమ్మల్ని చంపుతారో మరి ఉంచుతారో, మాకు ఇంత బాధ ఉన్నది బాంచను.
జీవితాలకు కూడా ప్రమాదం ఉన్నది. నా పేరు దుర్గం లక్ష్మయ్య. అందరికీ నమస్కారం. ఎన్నిసార్లు ఎన్నోసార్లు భూపాలపల్లి పోయి లెటర్లు పెట్టుడు, ఏం చేసుడు, ఎట్లా చేసినా కానీ మా భూమిని మా ఇళ్ళని ఏమి రాసుడు లేదు, పట్టించుకుని లేదు. తింపి తింపి మమ్మల్ని ఖర్చులు పెట్టిస్తాను. ఇంటికాడ ఉంటారు రాస్తామని అంటారు, ఇంటికాడ ఉండమంటారు, అచ్చులు లేదు, రా రాసులు లేదు. వచ్చినా మా ఇళ్ళని రాసులు లేదు. ఇగో ఇదే తిప్పల బా పది సంవత్సరాల ఇట్లా దింపబట్టి మమ్మల్ని అనేకమైన లాసులు పెట్టిండు మాకు. నేను ఒక్కడిని పెళ్ళిళ్ళు కాకముందు నేను ఎకరం భూమి కొని మా బాబు పేరిట పట్టా చేయించితే అది కూడా అది కూడా మాకు రానియకుండా మా తమ్ములకే ఇప్పించారు ఈ ఊరి పెద్ద మనుషులు.
అది కాదు కానీ.
ఇగో ఈ ప్రకారంగా నన్ను ముంచాలే, నీకు ఒక రూపాయి రానియ్యా రానియము, నువ్వేం చేస్తావో చేసుకో, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో, నీవేం చేస్తావు, నీకు ఒక నీ ఇంట్లో ఒక రూపాయి కూడా రానియకుండా చేస్తాం, నీ ఊళ్ళో బతకనియ్యా, నీకు దుబ్బ బుక్కిస్తాను అనుకుంటా.
నీవే ఊళ్ళో బతుకుతావా?
ఇగో ఈ ప్రకారంగా మా ఊరి పెద్దలు మా లీడర్లు చెప్పుడు ఇగో ఈ ప్రకారంగా మమ్మల్ని గోసపుచ్చుకుంటాను సార్. అందరికీ నమస్కారం.